ధిపతం గృభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి హయగ్రీవేది యోగేత్తస్ నిస్సర దేవాణి జనుక్రవాహవ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబానచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు శని మరియు రాహువుల యొక్క కలయిక రాబోతుంది మార్చ్ ఎండింగ్ నుంచి అంటే ఆల్మోస్ట్ ఏప్రిల్ స్టార్టింగ్ నుంచి కూడా మార్చ్ ఎండింగ్లో మారుతున్నారు ముప్పై ఒకటో తేదీ దగ్గరలో శని రాహు దగ్గరికి వెళ్ళి కలుస్తున్నాడు ఈ శని రాహువులు ఇద్దరు కూడా మనకి మేనరాశిలో కలిసి ఉన్నందుకు ఇది ఏప్రిల్ మరియు మే పూర్తిగా ఏప్రిల్ మొత్తము మే మొత్తము కలిసి ఉంటారు రెండు నెలల పాటు ఉండేటువంటి ఈ కలయిక వల్ల ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాసి చూసుకోండి వారికి ఎటువంటి ఫలితములు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి మరియు ఈ గోచారం దేశాల మీద లేనట్లయితే మిగతా వాటి మీద ఎట్లా ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులంతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి ధనస్థానంలో శని రాహులు యొక్క సంచారం జరుగుతుంది ఇది వాక్ స్థానంగా చెప్తూ ఉంటారు ధనస్థానంగా చెప్తూ ఉంటారు అదేవిధంగా ఈ వాక్స్థానంలో ఉన్నప్పుడు మాట్లాడి ప్పుడు ఎవరితోనైనా మనం ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుటుంబ సంబంధించినటువంటి వ్యవహారాల్లోని ఎవరికైనా మనీ పర్టికులర్గా విదేశాల్లో ఉండేవారికి ధనాన్ని ఇచ్చేటప్పుడు లేదా పుచ్చుకునేటువంటి వ్యవహారాల్లోని కాస్త జాగ్రత్తగా ఉండండి మరియు ఈ కుటుంబ స్థానంలో ఎప్పుడైతే సెన్ ఉంటాడో ఈ పన్నెండో అధిపతి రెండులో ఉన్నాడో ఇది పర్టికులర్గా వివాహ జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునేటువంటి అంశాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి అలాగే సామాజికంగా కొంత రాజకీయపరమైనటువంటి విషయాల్లో మాట్లాడేటప్పుడు కానీ ఎక్కడైనా ఈ పర్టికులర్ అంశంలో కొంత జాగ్రత్తగా ఉండాలి అలాగే మనకి రెండవ స్థానంలో సెన్ రాహుల్ ఉన్నందుకు పాజిటివ్ ఫలితాలు కూడా ఇస్తారంటే అలాగా ఆన్లైన్లో చేసేటువంటి వ్యాపారాలు అంటే ఈ ఈ పేకాటలు ఇవి కాదు ఈ గ్యామ్లింగ్స్ ఇవి కాదు ఆన్లైన్లో మీరు ఏదైనా ఒక వస్తువు అమ్ముతున్నారు లేకపోతే ఆన్లైన్లో ఏదైనా టీచింగ్ ఎందుకంటే గుర్రసులో ఉన్నాడు కదా కర్మకారకుడు వెళ్ళి ఇక్కడ ధర్మకర్మాది యోగము గురుచండాల యోగము అలాగే గురు కర్మ యోగం కూడా ఏర్పడుతూ ఆన్లైన్ కారకుడు రాహుతో కనెక్టివిటీ వచ్చింది కాబట్టి మీరు ఆన్లైన్లో ఎవరికైనా ఏదైనా నేర్పించేటువంటి ప్రక్రియ పెట్టుకున్నట్లయితే కూడా దీని ద్వారా కూడా డబ్బులు వస్తాయి కొంతమంది చూడండి ఇంట్లోనే ఆన్లైన్లో చిన్న చిన్నవి నేర్పిస్తూ ఉంటారు అని లేకపోతే రకరకాలు నేర్పిస్తూ ఉంటారు అటువంటి వారికి కుంభలగ్న వారి కుంభరాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు జరుగుతాయి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ ఆకస్మికంగా కొన్ని ఎప్పటి నుంచో చికాకుల్లో ఉన్నటువంటి పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో ఏవైతే ఉన్నాయో అవి కాస్త క్లియర్ అవ్వడం కూడా జరుగుతుంది రెండో స్థానంలో గుర్రాసులో ఉన్నప్పుడు కొన్ని కోర్టు కేసెస్ వ్యవహారాలు ఉన్నటువంటి కూడా క్లియర్ అవ్వడం జరుగుతుంది ఇక మీరు నిత్యము చేయాల్సిన దేవతారాధన ఎక్కువగా విష్ణువు యొక్క ఆరాధన చేయండి తీపి పదార్థాన్ని ఏదైనా అమ్మవారికి బెల్లముతో చేసినటువంటి పదార్థాన్ని నివేదన చేయండి గోవులకి తీపి చపాతీలు బెల్లము గ్రాసము గోవులకు తినిపించండి అన్ని విధాలా మీకు బాగుంటుంది శని రాహువుల యొక్క కలయిక ఎప్పుడైతే మెయిన్ రాశిలో ఉందో ఇది ప్రధానంగా దేని మీద ప్రభావం చూపిస్తుంది అంటే ఇది కొంచెం విదేశీ సంబంధించిన వాటి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది అంటే ఎట్లాంటి వాటి మీద ఒక చూడండి ఒక్కోసారి విపరీతమైన వర్షాలు రావడం కానివ్వండి లేకపోతే ఫైనాన్షియల్గా ఉండేటువంటి కొన్ని కొన్ని అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా రా రావడం కానివ్వండి కొన్ని కొన్ని విదేశాల్లో అసలు ఊహించనటువంటి మార్పులు అది ఫైనాన్షియల్గా సంబంధించినవి కానివ్వండి జాబ్ సంబంధించినవి కానివ్వండి లేకపోతే ఈ ఎప్పటికీ ఎప్పుడైతే రాశిలో ఉంటారు ముఖ్యంగా జలప్రదేశాలు ఉండేటువంటి ప్రాంతాల్లో ఉత్తర సంబంధించినటువంటి దిశల్లో ఉత్తర దిశల్లో అంటే ఉత్తరం వైపు ఉండేటువంటి దేశాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి వాటిల్లో అదేవిధంగా కొన్ని కొన్ని లాస్ ఏవైతే ఉంటాయో లా సంబంధంగా కొన్ని దేశాల్లో లేకపోతే మన ఇండియా లాంటి ప్రాంతంలో కూడా ఏదైనా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు కొంత మత సంబంధించినటువంటి కల్లో ఏర్పడ్డము ఇట్లాంటివి సెన్రాహువుల యొక్క కలయికిస్తూ ఉంటుంది అదేవిధంగా ఈ సెన్రాహుల కలయిక జరిగే ముందు మనకు సరిగ్గా మనకి ఈ ఉగాది వస్తూ అక్కడ నుంచి గ్రహ కూటమి ఏర్పడి అక్కడ నుంచి అట్లా ఆ గ్రహాలన్నీ కదిలిపోయి వస్తుంది కాబట్టి రాశిలో ఎప్పుడైతే ఇన్ని గ్రహాలు కలయికై దాని తర్వాత శని రాహులు రెండు మిగులుతున్నాయో ఇది పర్టికులర్గా ఏంటంటే అనేకమైనటువంటి వృత్తులు వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అనేకమైన వ్యాపారాల్లో చాలా చేంజెస్ తీసుకొస్తుంది ఈ కలయిక అనేటువంటి చూసుకున్నట్లయితే మీరు చూస్తూ ఉండొచ్చు కావాలంటే ఇది అలాగే ముఖ్యంగా ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు ఆన్లైన్ రిలేటెడ్ సంబంధించిన వాటిల్లో ముఖ్యంగా చూడండి మనకి ఒక్కోసారి చాలా పెద్ద పెద్ద ఆన్లైన్ ఏదంటే ఇంటర్నెట్స్లో మనం చూస్తూ ఉంటాం అమ్మో అసలు ఇది ఇంత పెద్ద స్కామ్ అయిందండి అలా అయినట్లయితే ఒక్కోసారి మనకి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయంటే అట్లాగా వేరే వేరే ఆపరేటింగ్ సిస్టమ్ని వీళ్ళు చేస్తూ ఉంటారు అంటే ఏంటి వాళ్ళ ఆధీనంలోకి తీసేసుకుంటూ ఉంటారు అటువంటివి జరగడము ఇట్లాంటివి కొన్ని కొన్ని జరుగుతుంటాయి అన్నమాట ఒక్కోసారి చూడండి హ్యాక్ చేశారంటూ ఉంటారు పెద్ద పెద్ద ఆర్థిక సంబంధించిన వ్యవస్థలని పెద్ద పెద్ద ఆర్థిక సంబంధించిన వాటిని హ్యాకింగ్కి రుగ్గురయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటుంది కాంబినేషన్ ఉన్నప్పుడు సో అది చాలా ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి అయితే ఇక్కడ మరి కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ కానీ టైం కానీ ప్లేస్ కానీ ఉండదు మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి ఈ ఈశన్ రాహుల్ యొక్క కలయికి ఉన్నప్పుడు అంటే ఇది అందరికీ బ్యాడ్ ఇవ్వాలంటూ ఉండలేదు కొంతమందికి మంచి కూడా చేస్తుంది అంటే ఉదాహరణకి మీ జన్మలగ్నం నుంచి ఉదాహరణకి మూడో స్థానము లేదా ఆరో స్థానము లేనట్లయితే పదకొండో స్థానంలోనూ ఉన్నారనుకోండి అది మంచిది చెప్పాలంటే అంటే అదొక రెండు పాపగ్రహాల యొక్క కలయిక మంచి ఫలితాలు కూడా ఇస్తుంది ఇవ్వదని కాదు మరి డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ కూడా లేదు ఏం చేయాలి సింపుల్గా ఏం లేదు ఈ రెండు నెలల కాలము కూడా చండీ పారాయణం చేయండి ఎవరైనా సరే చండీ పారాయణం వినడం కానీ పారాయణం చేసుకోవడం కానీ చేయాలి ఒకటి రెండవది ఏమంటే నాకు చండీపారాయణం చేసుకునేంత శక్తి లేదు అని అనుకునేటువంటి వారు ఓం దుమ్ దుర్గాయ అయ్యే నామము లేదా ఓం చండీ దేవత అయిన అనేటువంటి నామం చేసుకోవచ్చు ఎందుకంటే ఈ రాహు అనేటువంటిది పొగ ఈ రాహు అనేటువంటిది ఇన్ఫెక్షన్స్ ఈ రాహు అనేటువంటిది కనబడకుండా ఉండేటువంటి లక్షణాలు కలిగినటువంటిది రాహు ఛాయాగ్రహాలు అంటూ ఉంటారు నోట్స్ అంటూ ఉంటారు దానికి కర్మకారకుడు మీనరాశిలోకి ఎంటర్ అయినప్పుడు అది గురుత్వ సంబంధించిన రాశి అయినందుకు మనకి చూసుకున్నట్లయితే గొప్ప గొప్ప పీఠాధిపతులు లేనట్లయితే గొప్ప ఆధ్యాత్మిక వేత్తలకు కూడా దీని యొక్క ప్రభావం పడుతుంది వాళ్ళ యొక్క లైఫ్స్ మీద కూడా దీని యొక్క ప్రభావం పడుతూ ఉంటుంది శని రాహుల యొక్క కలయిక అనేటువంటిది కాబట్టి ఎవరైతే ఈ రాహుకి సంబంధించినటువంటిది అదేవిధంగా శనికి సంబంధించిన జపం చేయించుకోవడము లేకపోతే ఈ రెండు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము మరియు ముఖ్యంగా గో సంపద గోవులకు సంబంధించిన విషయంలో కూడా ఈ శని రాహుల ప్రభావం పడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు జన్మజాతకంలో మీ పర్సనల్ చాట్లో ఎవరికైనా శనిలో రాహు కానీ రాహులో శని కానీ జరిగేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఈ కాంబినేషన్స్ ఎవరికైనా మాకు శని మహర్దశలో రాహు అంతర్దశ నడుస్తుందండి రాహులో శని నడుస్తున్నాడు లేకపోతే దశలు అంటారు అంటే దశాభుక్తి అంతరము ఆ థర్డ్ స్టెప్స్లో పర్టికులర్గా జరిగినప్పుడు ఆ పర్టికులర్ టైంలో ఏంటంటే కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు డెషన్స్ అంటూ ఉంటారు డెసిషన్స్ తీసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా డెసిషన్ తీసుకోవాలి ఇక మీరు ఈ యొక్క కలయిక కాలము కూడా వీలైనంత మట్టుకు రెగ్యులర్గా ఆలయాలకు వెళ్ళొస్తూ ఉండండి చేసినట్లయితే మీ మీద ఎటువంటి ప్రభావం ఉండదు శ్రీమాత్రే నమ